ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన
మదన్ ఎత్తులోనా? కొంచెం ఇప్పుడు జరగండి సార్. మీరు ఎత్తులో ప్లీజ్.
కిషోర్ గారు. శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం అమావాస్య ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 7 రోజుల పాటు దత్తాత్రేయ స్వామి అమ్మవారి జీవిత చరిత్ర గురించి ప్రముఖ సంస్కృత ఉపన్యాసకులు శ్రీ హయగ్రీవాచార్య గారు ఉపన్యాసము ప్రవచనం ఇక్కడ స్థానిక గీతాభవనంలో పెట్టినాము. కాబట్టి అద్భుతమైన ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఆ స్వామివారి ఉపన్యాసాన్ని విని ధన్యులుగా కోరుతున్నాము. స్వామివారు శ్రీశైలము, తిరుమలలో చాలాసార్లు ప్రవచనం చేసిన మనం టీవీలో చూసింటాము. ప్రస్తుతము మనము ఎదురుగా ప్రత్యక్షంగా స్వామివారి ఉపన్యాసం వినడము మన అదృష్టముగా భావించి ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
శ్రీగురుం పరమానందం వందే ఆనంద విగ్రహం యస్య సన్నిధి మాత్రేణ చిదానందాయతే నమః. ఆషాఢమాసాన్ని గురుమాసంగా కీర్తిస్తారు కాబట్టి ఈ గురుమాసంలో దత్తాత్రేయుని యొక్క దివ్య చరిత్ర, దీన్నే గురుచరిత్రగా కీర్తించబడతారు కాబట్టి ఆ గురుచరిత్రలో నరసింహ సరస్వతి, శ్రీపాదవల్లభుడు, గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జీవిత విశేషాలు, వారి యొక్క వైభవపూర్వకమైనటువంటి భక్తి ప్రపూర్ణత మనమంతా తెలుసుకోవటం కోసం గురుచరిత్ర సాధారణంగా పారాయణ చేస్తుంటారు. ప్రవచన రూపంలో దాన్ని వినటం వల్ల అత్యంత పుణ్యం భవేత్ అంటున్నారు. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఆర్యవైశ్య వాసవి సమితి వాళ్ళు ఇక్కడ మన ఈ అమ్మవారి శాలలో ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహాన్ని అందరూ పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం తత్సత్.
పారాడుతుందా?
తుల్యం రామనామ వరాననే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అత్యంత పవిత్రమాసంగా కీర్తించబడేటువంటి గురుమాసం ఆషాఢమాసం ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఈ గురుమాసం, ఈ ఆషాఢమాసాన్నే గురుమాసంగా కీర్తించారు. అందుకే ఈ మాసంలోనే గురు పౌర్ణమి వస్తుంది. దీన్ని వ్యాస పౌర్ణమిగా కీర్తిస్తారు. అటువంటి వ్యాస పౌర్ణిమై తరువాత కాలంలో గురు పౌర్ణమిగా మారింది. అంటే గురువును పూజించేటువంటి ఉత్తమ పౌర్ణమిగా కీర్తించబడింది కాబట్టి దాన్ని గురు పౌర్ణమిగా కీర్తిస్తూ ఉంటారు. ఈ గురుమాసంలో గురువుకు సంబంధించినటువంటి వృత్తాంతాన్ని తెలుసుకోవటం వల్ల కానీ, గురు సంకీర్తన చేయటం వల్ల కానీ, గురు చరిత్ర పారాయణ చేయటం వల్ల కానీ, గురువును గురించి తెలుసుకోవటం వల్ల కానీ మహత్తరమైనటువంటి ప్రయోజనం కాస్త మనకు కలుగుతుంది. గురువును కీర్తించేటువంటి ఉత్తమ కాలం ఈ ఆషాఢమాసం. ఈ ఆషాఢమాసంలో మనం కాస్త గురు చరిత్రను చెప్పుకోవటం కూడా పుణ్యప్రదంగా భావించవచ్చు. మరి 4 నెలలుగా భవనాసి వాసు గారు నాకు తప్పకుండా గురు చరిత్రను చెప్పాలి అని చెప్పి అడుగుతున్నప్పటికీ కూడా నాకు సమయం లేకపోవటం వల్ల, ఇంతకాలము అనేక కార్యక్రమాల వల్ల నేను ఎక్కడెక్కడో ఉండటం వల్ల నేను కార్యక్రమానికి రాలేకపోయినాను. మొన్న అడగటం, సరే గురుమాసం ప్రారంభం నుంచి ఒక వారం రోజులు ఈ కార్యక్రమాన్ని మనం తప్పకుండా పెట్టుకుందామని చెప్పడం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహ ఫలంతో ఈ రోజుకు సాధ్యమైంది. కాబట్టి మనమంతా కూడా ఈ గురు చరిత్ర అనేటువంటి మహత్తరమైనటువంటి గురు వైభవంలోకి మనమంతా కూడా వెళదాం. శ్రీ గురుం పరమానందం వందే ఆనంద విగ్రహం యస్య సన్నిధి మాత్రేణ చిదానందాయతే నమః. యస్య సన్నిధి మాత్రేణ చిదానందాయతే నమః.
శ్రీ గురువు అని చెప్పి అంటారండి. శ్రీ గురువు అంటే ఎవరో కాదు, దత్తాత్రేయ స్వామి శ్రీ గురువుగా కీర్తించబడ్డాడు. ఈయన ఎట్లా ఉంటాడు? పరమానందం, నిత్యమైనటువంటి ఆనంద స్వరూపంలో తేలియాడుతుంటాడు ఎప్పుడైనా సరే. ఎందుకని? అవధూత కాబట్టి. అవధూత లక్షణం ఎట్లా ఉంటుందయ్యా అంటే సదా ఆనందయతే నిత్యం, నిత్యానందంలో మునిగి తేలుతుండేటువంటి వాళ్ళని అవధూతలు అని చెప్పి అంటుంటారు. అక్షరత్వాత్ వరేణ్యత్వాత్ ధూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాత్ అవధూత ఇతీర్యతే. అవధూత ఉపనిషత్తు అవుతుంది అవధూత యొక్క లక్షణం. అవధూత శ్రీ గురుదత్తాత్రేయ స్వామినే నమః అని చెప్పి అంటుంటారు. మరి ఈ అవధూత లక్షణం ఏంటి అయ్యా అంటే అక్షరత్వాత్ నక్షరతీతి అక్షర, నశించనటువంటి వాడు అనేటువంటి అర్థం. మరి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారం ఎక్కడి నుంచి ఉద్భవమైంది అంటే ఇది యోగావతారం. విష్ణుదేవుని యొక్క అవతారాలు మనకు 10 ఉన్నాయి, కానీ 21 చెప్పాడు మహాభాగవతంలో. ఆ 21లో ఒకటి దత్తావతారం. ఈ అవతారానికి ఉత్పత్తే గాని నాశనం లేదు. ఎక్కడైతే యోగం భ్రష్టమవుతుందో మళ్ళా యోగాన్ని పునరుద్దీపరింపచేయటం కోసం అవతరించబడినటువంటి యోగావతారం దత్తాత్రేయుని యొక్క దివ్యావతారం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.